ఆళ్లగడ్డ పట్టణం పాత బస్టాండ్ సమీపంలోని అభయాంజనేయ స్వామి ఆలయంలో శనివారం స్వామి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా స్వామికి పాలు, తేనె, నెయ్యి వంటి ద్రవ్యకాలతో అభిషేకం జరిపారు. అలాగే ఆకుపూజ, సహస్ర నామార్చన జరిపారు. అనంతరం స్వామికి హారతి, మహాహారతి అందజేశారు. హాజరైన భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. అలాగే హాజరైన భక్తులందరికీ మహిళలకు ఆలయ ప్రాంగణంలోనూ, పురుషులకు లింగమయ్య వీధిలోనూ అన్నప్రసాద వితరణ చేశారు. అలాగే విజయ డైరీ చైర్మన్ ఎస్వి జగన్మోహన్ రెడ్డి స్వామికి పూజలు జరపగా అర్చకులు ఆశీర్వదించి సత్కరించారు. సాయంత్రం గ్రామోత్సవంలో భాగంగా తమిళనాడు అంబూర్కు చెందిన సౌందరరాజన్ ఉత్సవమూర్తికి ప్రత్యేక అలంకరణలు నిర్వహించగా, ఆలయం నుంచి పాత బస్టాండ్, టీబీ రోడ్, నాలుగు రోడ్ల కూడలి వరకు ఉత్సవమూర్తిని ఊరేగించి తిరిగి ఆలయానికి చేర్చారు. అర్చకులు స్వర్గీయ కొరటమద్ది రామచంద్ర శర్మ కుమారుడు బాల నరసింహ శర్మ అర్చకులు పూజా కార్యక్రమాలను నిర్వహించారు. పలువురు భక్తులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సేవలందించారు. భారీగా హాజరైన భక్తులకు అన్నప్రసాద వితరణలో భాగంగా ఆహార పదార్థాలను వడ్డించి కార్యక్రమాన్ని విజయవంతమయ్యేందుకు పలువురు సహకారాన్ని అందించారు. కార్యక్రమం విజయవంతం అయ్యేందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అర్చకులు బాల నరసింహశర్మ కృతజ్ఞతలు తెలియజేశారు. గ్రామోత్సవంలో స్వామి వెంట రామదండు భజన బృందం వారు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. గ్రామోత్సవంలో దారి పొడవునా స్వామికి భక్తులు నీరాజనం పలికారు. తమిళనాడుకు చెందిన సౌందరరాజన్ ఉత్సవమూర్తికి నిర్వహించిన అలంకరణలు ప్రత్యేకతను చాటాయి. గ్రామోత్సవంలో భాగంగా ఊరేగింపుగా వెళ్తున్న ఉత్సవమూర్తిని భక్తులు దర్శించి తన్మయత్వంలో మునిగిపోయారు. పలువురు మొక్కులు తీర్చుకొని భక్తిని చాటుకున్నారు.